హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సెట్ అవుతుంది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి, రికార్డు బ్రేక్ చేస్తున్నాయి బంగారం మరియు వెండి ధరలు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బ్లూ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు మాత్రం భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంత పెరిగాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంత ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన బెల్ బటన్ని క్లిక్ చేయండి, తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు మన ఛానల్లో ప్రతిరోజు పదకొండు గంటల ముందుగానే చెప్పబడతాయని చెప్పా కదా. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బ్యాంకులో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుని ఇది ఫస్ట్ వరకు బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకుంది బంగారం మరియు వెండి ధరలు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బ్యాంకులో ఇరవై రెండు క్యారెట్ల పట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చే వచ్చేసి లక్షకు చేరువలో ఉంది. ఎనిమిది వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొమ్మిది వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని లక్ష ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఇది కూడా ఏడు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల అరవై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ఈరోజు వెయ్యి రూపాయలు పెరుగుదల నమోదు చేసుకున్న ఒక కేజీ వెండి ధర లక్ష ముప్పై ఏడు వేల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.